పాతివ్రత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా? యాంటీ సెంటిమెంటే.
అమ్మా, వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావమ్మా.
దేనికి?
ఈయన బూడిదైపోతాడు కదా, అది అందులో వేసుకొని కాలువలో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా.
ఒరేయ్,
విన్నారా మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో?
చెయ్యరా మరి? నేను ఏం నేరం చేశానని నిప్పు మీద నడవాలి. ఒకవేళ నేను నేరమే చేస్తే ఆ నేరం నాది కాదు, నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది. ఆహా, సూపర్, వండర్, థండర్.
ఏమండి, ఏంటిది?
చూస్తున్నా, ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా.
మరీ అంత సొంగ ఖర్చుకుంటూ చూడక్కర్లేదు.
మాస్టరు, కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా?
అంటే మేము చూడక్కర్లేదా?
మేము చూడటానికే వచ్చామండి, కాకపోతే మీ బట్టతల తప్ప మాకేం కనపడలేదు.
చూసించాలు, ఆపండి.
వారేవా, క్యా సీన్! ఆహా
ఏమండి, ఏమిటండి మరీ ఇంత వెకిలిగా?
ఫ్రెండ్స్, మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి. ఈ సంవత్సరపు అందాల యువతి మిస్ ఆంధ్ర స్నేహ.
ఆహా, తాచుపాములాగా ఎంత అందంగా ఉందో.
ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు.